కదా రాళ్ళు కుప్ప ఉంది కదా సార్ ఫోటోలో, మరి రాళ్ళు తీపిచ్చినా అన్నారు. కొండలు, గుట్టలు, వాగులు, వంకలు, చెరువులు, నదులు కాదేది కబ్జా కనర్హం అన్న రీతిలో ఉంది రాయదుర్గం పట్టణంలోని పరిస్థితి. ఇప్పుడు మనం ఇక్కడ రాయదుర్గం కనేకల్ రోడ్లోని గౌడ లేఅవుట్ దగ్గర ఉన్నాము. ఇక్కడ చూడండి, చేసి ఇక్కడ ఉండే మట్టిని మొత్తం పెకిలించి వేసి కొండలు, గుట్ట, ఈ రాళ్లను కూడా, ఈ పెద్ద పెద్ద రాళ్లను కూడా పగిలించి వాటిని కూడా పగలగొట్టి ఇక్కడ కూడా సైట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సైట్లతో పాటు ఇదో forty site, twenty thirty sites వేసినారు, దాఖలాలు ఉన్నాయి. లేఅవుట్ రెడీ చేసి దీన్ని అమ్ముకుంటున్నారని తెలిసి మేము ఇక్కడికి వచ్చినాము. ఇంతకు ముందు కూడా ఈ విషయం తెలిసినప్పుడు నేను రాయదుర్గం తహసీల్ గారిని అడగడం జరిగింది. ఈ విషయమై మీరు ఏం చర్య తీసుకున్నారు అంటే వాళ్ళకు వార్నింగ్ ఇచ్చినాము, రాళ్ళన్నీ తీపిచ్చినాము అన్నారు. మరి వాళ్ళు తీపిచ్చిన రాళ్ళు ఇవేనా? వాళ్ళు వేసిండే మెజర్మెంట్ రాళ్ళన్నీ తీపిచ్చినాము అన్నారు. ఇవేనా తీపిచ్చిన రాళ్ళు? అంటే ఎవరైనా ఇల్లీగల్ గా గవర్నమెంట్ సంబంధించిన ల్యాండ్ ని ఆక్యుపై చేసుకుంటే వాళ్ళకు వార్నింగ్ ఇచ్చి రాళ్లు తీపిస్తే సరిపోతుందా? వాళ్ళ మీద ఏ రకమైన చట్టపరమైన చర్యలు తీసుకోరా అని నేను తహసీల్దార్ గారిని అడుగుతున్నాను. సార్, ఇలాగైతే ఎవరైనా కానీ ప్రభుత్వ భూములను ఆక్రమించుకోవచ్చా? మీరు అంతకుమించి ఏ రకమైన లీగల్ యాక్షన్ వాళ్ళ మీద తీసుకోరా అని నేను మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నాను. ఇప్పుడు మీరు వార్నింగ్ ఇచ్చినామంటున్నారు, రాళ్ళు తీపిచ్చినామంటున్నారు, రాళ్ళన్నీ ఇక్కడే పడి ఉన్నాయి కదా. అంటే వాళ్ళు మళ్ళా వచ్చి లేఅవుట్ ఇక్కడ వేసుకుని అమాయక ప్రజలతో లక్షల కొద్ది డబ్బులు సంపాదించుకోవడానికి మీరు ఇంకా అవకాశం ఇస్తున్నారు. దీన్ని తక్షణమే తొలగించండి. ఇక్కడ ఒక బోర్డు అన్న ఏర్పాటు చేసినారా? ఇది ప్రభుత్వ స్థలము, ఇక్కడ ఎవరు అమ్మకాలు కొనుగోలు జరగరాదనన్న ఒక బోర్డు ఏర్పాటు చేస్తారా తహసీల్దార్ గారిని నేను అడుగుతున్నా. ఎందుకింత నిర్లక్ష్యం? అదే మీ ఇంటినో మీ ల్యాండ్నో ఎవరైనా కబ్జా చేసుకుంటే, మీ పొలాన్నో మీ ఇంటినో ఎవరైనా కబ్జా చేసుకుంటే కూడా మీరు వాళ్ళపైన యాక్షన్ తీసుకోరా తహసీల్దార్ గారు? గవర్నమెంట్ భూములంటే, గవర్నమెంట్ ప్రాపర్టీ అంటే ఎందుకు మీకు ఇంత నిర్లక్ష్యము అని అడుగుతున్నా నేను తహసీల్దార్ గారిని. రాయదుర్గం తహసీల్దార్ గారు తక్షణమే స్పందించాలి ఈ విషయమై. ఇక్కడ అన్ని చోట్ల బోర్డులు ఏర్పాటు చేయండి. ఇది ప్రభుత్వ భూమి, అమ్మకము కొనుగోలు ఇక్కడ నిషిద్ధము.
It is illegal అనే ఒక విషయాన్ని మీరు ఇక్కడ బోర్డు వేసి పెట్టండి అని నేను మీకు చెప్తున్నా. ఈ మాత్రం చేసినా మళ్ళీ ఇటు వచ్చినాయి కదా, మళ్ళా మెజర్మెంట్ రాళ్ళు ఉన్నాయి, వాళ్ళు సైట్ చేసుకుంటారు, వాళ్ళు అమ్ముకుంటారు. కొన్నోళ్ళు ఎంత ఇబ్బంది పడతారు లైఫ్ లో. అమ్మేవాడు ఎవడో వేసేసుకుంటాడు, కొన్నోళ్ళు ఎంత ఇబ్బంది పడతారు. సో దయచేసి ఈ విషయాన్ని గుర్తెరిగి రాయదుర్గం తహసీల్దార్ గారు వెంటనే దీనిపైన చర్యలు తీసుకోవాలి, సంబంధిత అధికారులందరూ కది కదలాలని చెప్పి నేను పిలుపునిస్తున్నాను. And please spread this news so that in future Rayadurgam ప్రజలు ఇలాంటి అక్రమ లేఅవుట్లో ఎక్కడ కానీ వాళ్ళ వాళ్ళ డబ్బులు ఇన్వెస్ట్ చేసి ఎవరు ముందు మోసపోకుండా చూసుకోవాలని చెప్పి నేను వి- విజ్ఞప్తి చేస్తున్నాను.